Hi, hello, నమస్తే. Welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
ఆంధ్రజ్యోతిని తగలబెట్టారని ఒక వార్త వినిపిస్తుంది సార్ మనకి. అది ఎందుకు తగలబెట్టారు? balakrishnaకి ఆంధ్రజ్యోతికి ఎందుకు అలా అభిమానులు అలా చేశారు? దానికి కారణాలు ఏంటి సార్?
యా, మొన్న కావలిలో ట్రంక్ రోడ్, కావలిలో ట్రంక్ రోడ్లో balakrishna అభిమానులు ఇరవై ఒకటో తేదీన ఆంధ్రజ్యోతి పత్రికల ప్రతుల్ని తగలబెట్టి ఆంధ్రజ్యోతికి వ్యతిరేకంగా, ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సో దానికి ప్రధాన కారణం ఏంటంటే, అంతకుముందు యువగళం నవశకం పేరుతో లోకేష్ పాదయాత్ర ముగింపు సందర్భంగా భోగాపురం మండలం, విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలిపల్లిలో ఒక సభ జరిపారు. ఆ సందర్భంగా balakrishna కూడా అక్కడ మాట్లాడాడు. అయితే అందరి స్పీచ్ల్ని, అందరి ఫోటోల్ని వేసి అందరి స్పీచ్ల్ని కవర్ చేసిన ఆంధ్రజ్యోతి balakrishna అది కవర్ చేయలేదు. సో balakrishna ఫోటో వేయలేదు, balakrishna అది కవర్ చేయలేదు. దానికోసం కోపం వచ్చింది వాళ్ళకి, balakrishna అభిమానులకి. దాంతో వాళ్ళు తగులబెట్టారు. అయితే balakrishna అది ఆంధ్రజ్యోతి ఎందుకు వేయలేదు? ఒకవేళ ఇది తగలబెట్టిన తర్వాత కూడా ఇటు balakrishna నుంచి స్టేట్మెంట్ లేదు, ఇటు ఆంధ్రజ్యోతి నుంచి కూడా ఎటువంటి స్టేట్మెంట్ కానీ ఏమీ లేదు. దీన్ని సాక్షి వాడే బాగా కవర్ చేసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే సాక్షికి ఇది ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఆంధ్రజ్యోతి క్లియర్గా తెలుగుదేశం వైపు ఉంటుంది. సో balakrishna కూడా తెలుగుదేశంలో భాగం. సో balakrishnaకి ఆంధ్రజ్యోతికి మధ్య గొడవ ఉంటే అది సాక్షికి ఉపయోగం. ఎందుకంటే వైసీపీ వాళ్ళు తొలి నుంచి కూడా చెప్పే అంశం ఏంటంటే, నందమూరి తెలుగుదేశం అనేది నందమూరి ఫ్యామిలీ పెట్టిన, రామారావు గారు పెట్టిన పార్టీ. నందమూరి ఫ్యామిలీ నుంచి దాన్ని నారావారి ఫ్యామిలీ అయిన చంద్రబాబు నాయుడు లాగేసుకున్నాడు. అప్పటి నుంచి కూడా నందమూరి ఫ్యామిలీని తనకు అనుకూలంగా ఉపయోగించుకోవడం తప్ప నందమూరి ఫ్యామిలీకి ఏ రకమైన గౌరవము కానీ పదవులు కానీ దాంట్లో లేవు. సో ఎప్పటికప్పుడు నందమూరి ఫ్యామిలీని వాడుకుంటూనే ఉంటాడు చంద్రబాబు అన్న నెరేటివ్ని వీళ్ళు ప్రచారం చేస్తుంటారు వైసీపీ వాళ్ళు. ఆ క్రమంలో భాగంగా చంద్రబాబు అరెస్ట్ అయ్యి లోపలికున్న లోపల ఉన్నప్పుడు కూడా ఈయన ప్రజల్లోకి యాత్ర చేయాలని ఇవన్నీ కూడా అనుకున్నాడు balakrishna, చెప్పాడు కూడా. కానీ balakrishna ఎక్కడ లీడ్ తీసుకుంటాడో అని చెప్పి ఆంధ్రజ్యోతి అప్పుడు కూడా balakrishnaని పక్కన పెట్టేసి నారా బ్రాహ్మణిని హైలైట్ చేసుకుంటూ వచ్చారు. అంటే బ్రాహ్మణి నెక్స్ట్ లీడర్ అవ్వబోతుంది అన్నట్టుగా హైలైట్ చేశారు. సో ఆ టైంలో కూడా సాక్షి కానీ వైసీపీ వాళ్ళు కానీ ఈ కాన్ఫ్లిక్ట్ని వాళ్ళు బలంగా బయటికి చూపించారు.
ఇది బేసిక్గా బ్యాక్గ్రౌండ్. అయితే ఆంధ్రజ్యోతి ఎందుకు balakrishna మీద ఇట్లా వివక్ష చూపుతుంది, ఎందుకు వేయట్లేదంటే ఒక కథ చెబుతున్నారు. ఆ కథ ఏంటంటే, గతంలో ఒకసారి ఆంధ్రజ్యోతి సినిమా పేజీలో ఇటు ఇటువైపు చిరంజీవిని ఇటువైపు balakrishna అని పెట్టి ఇద్దరి మీద ఒక స్టోరీ రాశారు. అయితే వెబ్సైట్లో దా అలా రెండుగా చేయకుండా balakrishna పిక్చర్ కింద పెట్టి దాని మీద చిరంజీవి పిక్చర్ పైన పెట్టి రాశారు. అప్పట్లో balakrishna హర్ట్ అయ్యాడని అది చూసి దాంతో కోపంగా ఆంధ్రజ్యోతులకు ఫోన్ చేసి, ఇక మీదట నా వార్తలు కానీ బసవతారకం ట్రస్ట్ గురించి కానీ ఈ విషయాలు ఏవి కూడా మీరు రాయకండి నా గురించి అని చెప్పాడని, అప్పుడు ఎండి రాధాకృష్ణ ఇతనికే ఇంత ఇగో ఉంటే మనం ఎందుకు రాయాలి అనుకొని అప్పటి నుంచి ఆపేశారని ఒక కథనం. అదెంత నిజం అనేది తెలియదు, అదైతే చాలామంది చెబుతున్నారు. సో అందువల్ల ఆంధ్రజ్యోతి balakrishna ని వద్దన్నాడు కాబట్టి వాళ్ళు ఆపేశారు రాయడం అనేది. ఇప్పుడు వాళ్ళు రాయాలంటే balakrishna నే వాళ్ళకి ఫోన్ చేసి నావి రాయండి పర్వాలేదు అంటే వాళ్ళు రాస్తారు, కానీ ఈయన ఈయన వద్దన్నాక వాళ్ళు ఎందుకు రాస్తారు అనేది నడుస్తుంది. ఈ ఇదంతా కూడా ఫ్యాన్స్కి తెలియకుండా కొంతమంది గొడవలు చేస్తున్నారు అనేది చెబుతున్నారు. అయితే ఏదేమైనా ఇప్పుడు నందమూరి కుటుంబం నుంచి లాక్కున్నాడు లేదన్న పక్కన పెడితే, నందమూరి కుటుంబంలో ఇప్పుడు balakrishna అనే వ్యక్తి రాజకీయాలకు పనికొస్తాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ పనికిరాడు. ఎందుకంటే ఆయనకు ఉండే యాటిట్యూడ్ నేచర్కి రాజకీయాలు సూట్ కావు ఆయనకి. ఇప్పుడు చిరంజీవి గారు కూడా అంతే, ఆయన కూడా చిరంజీవి కూడా రాజకీయాలు సూట్ కాలేదు. సో ట్రై చేశాడు, వచ్చేసాడు ఆయన. సో అలాగా ఇప్పుడు రజనీకాంత్ అంతే. వీళ్ళకందరికీ ఏంటంటే వీళ్ళ సినిమా రంగంలో వీళ్ళ సూపర్ స్టార్లు కావచ్చు, కానీ రాజకీయాలకు వచ్చేసరికి దానికి ఒక డిఫరెంట్ యాటిట్యూడ్ కావాలి రాజకీయాల్లో. సో చాలా లౌక్యం కావాలి, మొహమాటం ఉండకూడదు, నిక్కచ్చిగా ఉండగలగాలి, అనేక సెక్షన్లని అప్పీజ్ చేసుకుంటూ వెళ్ళాలి, సహనం ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. సో అక్కడ ఎక్కడ నెగ్గాలో కాకుండా ఎక్కడ తగ్గాలో ప్రధానంగా నేర్చుకోవాలి. సో అవన్నీ అంటే ఇక్కడ వీళ్ళు ఒక లైఫ్ స్టైల్కి ఒక ఇమేజ్ దీనికి అలవాటు అయి ఉంటారు సినిమా రంగంలో. ప్రతి ఒక్కరు వీళ్ళని సూపర్ హీరోలాగా చూస్తుంటారు. అక్కడ పోతే ఎవడు పట్టించుకోడు. ఒక్కోసారి చిరంజీవి అవన్నీ ఫేస్ చేస్తాడు అక్కడ. దాంతో చాలా అవమానకరంగా ఉంటుంది. చాలా చోట్ల అవమానాలను దిగమింగుకొని పనిచేయాలి, ఎందుకు నాకు అవసరమా అనిపిస్తుంది. సో అలాంటి అట్లాగే క్రౌడ్ని అప్పీజ్ చేసుకుంటూ రావాలి, అవన్నీ కూడా వీళ్ళకి ఇష్టం ఉండదు. సో అందువల్ల కొంతమంది యాటిట్యూడ్లకి సరిపోవు. సో balakrishna యాటిట్యూడ్ కూడా రాజకీయాలు సరిపోవు. అయినప్పటికీ ఆయన చంద్రబాబు కూడా ఆయన్ను హిందూపురంలో ఎమ్మెల్యేగా చేశాడు. తనని ప్రతి మహానాడు కావచ్చు, ఏదైనా ముఖ్యమైన తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో ఆయన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. మొన్న కూడా యువకాలంలో కూడా ఆయన్ని ప్రధానంగా ప్రవేశపెట్టారు. సో అలాగా ఆయనకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇస్తున్నారు చంద్రబాబు.
రెండోది ఆయన కూతుర్నే కదా కొడుకు పెళ్లి చేసుకున్నాడు. అంటే నందమూరి కుటుంబానికి తన అవసరం మేరకు ఆయన హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ చేయకపోతే నందమూరి కుటుంబం అంతా కూడా ఏమన్నా తెలివి తక్కువ వాళ్ళ ఆయనతో ఎందుకు ట్రావెల్ చేస్తుంటారు? వాళ్ళకు కూడా బ్రెయిన్స్ ఉన్నాయి కదా, బయట ఉన్న వీళ్ళకి చెప్పి విమర్శకులకు ఉండే బ్రెయిన్స్ వాళ్ళకి లేవా? అంటే ఎవరి పొటెన్షియల్ని బట్టి వాళ్ళని ఆయన చంద్రబాబు ఉపయోగించుకుంటున్నాడు. అట్లాగే వాళ్ళకి కూడా ఆయన ఉపయోగపడుతూ ఉన్నాడు. అది మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద నడుస్తూ ఉంటుంది ఆ ఫ్యామిలీ అనేది. కానీ ఇక్కడ వైసీపీ ఏంటంటే ఈ నందమూరి వర్సెస్ నారా గొడవ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అంటే కనీసం నందమూరి ఫ్యాన్స్, నందమూరి కుటుంబంలో ఉండే ఫ్యాన్స్ తెలుగుదేశానికి గట్టిగా పనిచేయకుండా చూస్తే కొంతవరకు బెటర్ కదా అనేది వైసీపీకి ఉండే ఆలోచన. దాని వ్యూహం అది. అది అది కేవలం balakrishna ఫ్యాన్స్లోనే కాకుండా ఈవెన్ జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని కూడా అది ఏదో ఒక రకంగా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇది చా పవన్ కళ్యాణ్ సీఎం అయ్యేది లేదు, ఏమి లేదు, మీ ఓట్లంతా తీసుకెళ్ళి మిమ్మల్ని అంతా తీసుకెళ్ళి తెలుగుదేశానికి అమ్మేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఈ నెరేటివ్ని ఎందుకు ప్రవేశపెడుతుందంటే పవన్ కళ్యాణ్ మీద ప్రేమతో కాదు, ఆ కూటమిని వీలైనంత డిస్టర్బ్ చేయాలి, సో జనసేన ఓట్లంతా తెలుగుదేశం వైపు వెళ్లకుండా చూడాలి, వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టాలి అనేది వైసీపీ ప్లాన్. రాజకీయాల్లో దేన్ని మనం తప్పు పట్టే పరిస్థితి ఇవాళ లేదు, అన్నీ తప్పులే అనుకుంటే. ఎందుకంటే ఎవరికి వాళ్ళ వాల్యూ బేస్డ్ లేకపోతే సిద్ధాంత బేస్డ్ అనేవి లేవు రాజకీయాలు. గెలుపు అనేదే ఇంపార్టెంట్. మనకు మనం గెలుస్తామా లేదా, మనకు పదవి ఉంటుందా లేదా అనేది క్రైటీరియా తప్ప ఏ పార్టీకి కూడా ఇవాళ స్ట్రిక్ట్గా చెప్పాలంటే ఏ పార్టీకి కూడా సిద్ధాంతాలు కానీ విలువలు కానీ లేవు. అందరికి కూడా గెలిపే కావాలి. ఆ గెలుపుకి ఏ మార్గమైనా ఒకటే. ఇంతకుముందు ఏంటంటే గాంధీ మెథడు, లక్ష్యం బాగుంటే సరిపోదు, దా లక్ష్యాన్ని చేరుకునే మార్గం కూడా బాగుండాలనేది గాంధీయన్ మెథడ్. కానీ ఇవాళ అది లేదు. లక్ష్యం చేరుకోవాలంటే ఏ మార్గమైనా పర్వాలేదు, సో మార్గం బాగుండాలనేది ఏం లేదు. లక్ష్యమే బాగున్నప్పుడు మార్గం బాగుండాలని ఎందుకు అనుకోవాలి అనేది ఇవాళ ఉన్న కాంటెక్స్ట్ అనమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఏ ఆయుధం ఉపయోగపడితే ఆ ఆయుధంతో ఫైట్ చేస్తూ ఉంటారు, ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పక్షం కావచ్చు. కాబట్టి ఇక్కడ ఈ కా ఈ ఓవరాల్ కాంటెక్స్లో చూసుకున్నప్పుడు నిజానికి balakrishnaకి ఆంధ్రజ్యోతికి మధ్య గొడవ ఏం లేదు. ఏదో ఒక చిన్న విషయంలో పట్టింపు ఉండొచ్చు, అంత మాత్రాన వాళ్ళు కవరేజ్ చేయట్లేదా అంటే చాలా విషయాలు కవర్ చేస్తున్నారు, చేయలేదని కాదు. మరి ఇప్పుడు ఈ విషయంలో ఎందుకు చేయలేదనే దానికి వాళ్ళు ఏం సమాధానం ఇవ్వలేదు. అందుకని ఈ స్టోరీ బయటకు వచ్చింది. ఇది ఎంత నిజమనేది తెలియదు కానీ balakrishna గతంలో చెప్పాడని చెప్తున్నారు. అయితే ఈ దీనికి సంబంధించి వాళ్ళైతే రియాక్ట్ అవ్వలేదు, ఇటు ఆంధ్రజ్యోతి వాళ్ళు అవ్వలేదు, ఇటు balakrishna కూడా దీని మీద అభిమానులకి ఏదన్నా చెప్పడం కానీ ఏమీ చేయలేదు.
ఇదేమో ఇది మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగలేదు, అక్కడ ఒక సంఘటన మాత్రమే జరిగింది. కాబట్టి దీన్ని మనం ఓవర్ జనరలైజ్ కూడా చేయలేము. ఏదేమైనా ఆంధ్రజ్యోతి ఖచ్చితంగా తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్న పత్రిక, ఇంకా balakrishna కూడా తెలుగుదేశం కాబట్టి వాళ్ళిద్దరి మధ్య వైరుధ్యాలు, దాని ఏమంటారు శత్రు వైరుధ్యాలు అంటారు మామూలుగా, అటువంటి శత్రు వైరుధ్యాలు ఏమి లేవు, మిత్ర వైరుధ్యాలే ఉండొచ్చు. కాబట్టి దీన్ని అంతకంటే పెద్దగా మనం ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
Thank you sir.
Thank you.